ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి అందిన ఫిర్యాదులు సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల జిల్లా అధికారులను సమావేశం నిర్వహించి ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలకు సంబంధించిన ఫిర్యాదులను కలెక్టర్కు అందజేశారు. ఫిర్యాదులను స్వీకరించిన కలెక్టర్ ఆయా ఫిర్యాదులను సంబంధిత అధికారులకు ఎండార్స్ చేస్తూ ఫిర్యాదులు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ముఖ్యంగా mahabubnagar మున్సిపాలిటీ, బీసీ సాంఘిక సంక్షేమ శాఖ, రెసిడెన్షియల్ పాఠశాలలు, సర్వే ల్యాండ్ రికార్డ్స్, కార్మిక శాఖలు, ఇతర శాఖలకు సంబంధించిన ఫిర్యాదులు ప్రజల నుండి స్వీకరించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు collector S Mohan Rao, DRO KV Ravikumar, ZP CEO Raghavendra Rao, DRDO Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
ఏ మండలం?
ఆన్లైన్లో నువ్వు ఎక్కడైతే అప్లై చేసినా వాళ్ళు చెప్తే చెప్తారు నీకు. నువ్వు చూసుకోవచ్చు దాంట్లో స్టార్టప్స్ దూరం రానవసరం లేదు, నువ్వు చూసుకోవచ్చు.
చెప్తున్నావా నువ్వు? నువ్వు దున్నుతున్నావా?
చేస్తున్నాం సార్, చేస్తున్నాం చేస్తున్నాం. వేరే వాళ్ళకి ఇచ్చిన చేస్తున్నాం. 10 కుంటలు ఉంది దాని మీద. ఇప్పుడేం లేదని మళ్ళీ నాకు నిన్న.
కొట్టారంట. పాస్బుక్ ఉందా? జనం ఎవరు?
Audio Jungle.